మంగళగిరిలో బీసీ గర్జన సభ చంద్రబాబు సంబంధించి ఒకసారి మనం చూస్తే ఆయన మాట్లాడిన మాటల గురించి ఒకసారి మనం విశ్లేషించుకుంటే, ముఖ్యంగా ఒకసారి మనం చూసినట్టయితే కూడా ఏదైతే ఆయన ఏదైతే బీసీ డిక్లరేషన్కి సంబంధించి మాట్లాడుతున్నారో, బీసీ రాబోయే కాలంలో అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే బీసీ డిక్లరేషన్ చేయబోతున్నాను అని చెప్తున్నాడు. సో కాబట్టి అదే కాదు, దాంతోపాటు చాలా విషయాలు మాట్లాడాడు. అంటే ఇప్పుడు కొత్తగా అంటే కొత్తగా చంద్రబాబు ఏమన్నా కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నాడా, లేకపోతే గతంలో రెండు వేల పద్నాలుగులో చేసినప్పుడు చేసినప్పుడు కానీ అంతకుముందు చేసినప్పుడు కానీ దాదాపు వచ్చేసి మూడు టర్ములు సీఎంగా ఉన్నప్పుడు ఆయన బీసీలు గుర్తుకు రాలేదు. కానీ కానీ ఇప్పుడు అకస్మాత్తుగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే బీసీలకు సంబంధించి అనేక వర్గాలకు సంబంధించి వర్గాలను ఏర్పరిచి ఏ వర్గాలకు సంబంధించింది ఎలాంటి పథకాలు ఏంటి వాళ్ళకి ఎలా చేయాలని వాళ్ళు చేస్తున్నప్పుడు తర్వాత వచ్చేసి అక్కడ ఆ పార్టీకి ఈ ఓట్ బ్యాంక్ అనేది పూర్తిగా దాన్ని దానికి షిఫ్ట్ అయిపోతుంది, టీడీపీ నుంచి షిఫ్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో కాబట్టి దాన్ని ఎలా క్యాచ్ చేసుకోవాలి అని చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి బాటలో నడుస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే గతంలో ఆయన రెండు వేల పాత కాలాల్లో ఇచ్చిపెట్టినా కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెండు వేల పద్నాలుగులో సీఎం అయినప్పుడు బీసీలు దగ్గరికి వచ్చి ఆయన్ను ఏదైనా కొన్ని సమ కొన్ని పథకాల గురించి కానీ కొన్ని దాంట్లో గురించి కానీ ఏదైనా చేసి దగ్గర వాళ్ళతో పోలీసు వాళ్ళతో కొట్టించింది నిజం కాదా? వాళ్ళని అక్కడి నుంచి మాట వింటారా లేదా, లేదంటే మీకు పోలీసులకు అప్పచెప్తా అది ఇది అని భయపెట్టింది నిజం కాదా? అంటే ఈరోజు ఏంటంటే కేవలం ఓట్ల కోసము బీసీ నాయకులు గుర్తుకొస్తారు, బీసీ కార్యకర్తలు గుర్తుకొస్తారు అనేక మంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒకసారి చదివిన లిస్టు ఒకసారి చూస్తే కూడా నిజంగా చంద్రబాబు నాయుడుకి ఇంతకుముందు కూడా ఆ లిస్టులో ఇంతమంది ఇన్ని కులాలు బీసీలో అమర్చారా, ఇంతమంది ఉన్నారా అనేది కూడా షాక్గానే ఉంటుంది అనమాట చంద్రబాబు కూడా. అంటే దాంట్లో ఆ లిస్టులో ఆయన చదవలేకపోయాడు, ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ నేను చెప్పలేను అది ఇది అని చెప్పేసి. చాలా వరకు ఆయనకు గుర్తుకొచ్చినట్టు ఏంటంటే ఏదైతే ఆయన చేయలేదో గతంలో చేయలేని విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడున్న వైసీపీ ఏదైతే కొన్ని కొన్ని వర్గాలకు సంబంధించి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయిందో దాంటి అంటిని కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని దాంట్ను టార్గెట్ చేస్తూ ఎలాగైనా కానీ ఆ ఓట్ను అనేది షిఫ్ట్ చేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ తెచ్చుకోవాలనే విధంగానే చంద్రబాబు మాట్లాడినట్టు కనిపిస్తుంది. అదే కాదు ఇంకోటి ఏంటంటే పింఛని కూడా, పింఛనుకు సంబంధించి కూడా పింఛని గతంలో వచ్చేసి రెండు వేల పద్నాలుగులో టీడీపీని గెలిపించింటే కూడా ఒకవేళ గెలిపించింటే కంటిన్యూగా స్టార్టింగ్లోనే మాకు నాలుగు వేల నాలుగు వేలు మేము పింఛన్ మూడు వేలు చేసేవాళ్ళము, రెండు వేల నుంచి మూడు వేలు చేసేవాళ్ళము. సో వచ్చేసి ఇప్పుడు గెలిపించండి, నేను ఒకేసారి నాలుగు వేలు చేస్తాను, వాళ్ళలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ మంత్లీ అలా పెంచేది ఏముండదు, ఒకేసారి పెంచుతానని చెప్పి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్క దాని గురించి కూడా గగ్గోలు పెట్టిన చంద్రబాబు నాయుడు అంటే రాష్ట్రాన్ని శ్రీలంకగా మారుస్తున్నారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు, రాష్ట్రంలో ఎలాంటి ఆదాయ పనులు లేకుండా కూడా ఉన్న డబ్బంతా కూడా ప్రజలకు అప్పులు చేసి పంచిపెడుతున్నారు అని బయటంతా కూడా జగన్మోహన్ రెడ్డి గురించి కానీ అలాగే పార్టీ ఏదైనా ఒక ప్రభుత్వం గురించి కానీ అంత దుష్ప్రచారం చేసి అంత ఇదిగా చేసిన వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికన్నా ఎక్కువ ఇస్తామంటే ఎక్కడి నుంచి తెస్తారు అంటే దాంట్లోంచి ఆదాయం సృష్టిస్తారంట. ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆదాయము ఇప్పుడు అప్పుడు మీరు సృష్టించిన దానికన్నా రెండు వేల పద్నాలుగులో మీరు సృష్టించిన దానికన్నా ఆదాయం కన్నా కూడా దాంట్లో కన్నా ఎక్కువగానే దానికన్నా మెరుగు మెరుగ్గా ఉన్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే కూడా. సో కాబట్టి ఇంత ఉన్నా ఇంత చేస్తున్నా కూడా దాంట్లో లోటు బడ్జెట్లో ఇది అవుతుంది అది ఇది అని మీరు చెప్పుకొస్తున్నారు. కానీ కానీ ఇప్పుడు మీరు చెప్తున్న ఏ అయితే పథకాలు ఉన్నాయో ఈ బీసీ డిక్లరేషన్కి అంటున్నారో దీనికి సంబంధించి చాలా వరకు మీరు చెప్పారు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి చేయగలరు? కేవలం వచ్చేసి ఓట్ల కోసము ఎలక్షన్ అయిపోయిన వరకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ కులము గుర్తుకుండదు, ఏ వ్యక్తి గుర్తుండడు, ఎలాంటి ఫార్మాలిటీస్ అనేది ఉండదు అనమాట. కేవలం ఏదైతే ఏదో పైన పైన చెక్ చేసిపో అన్నట్టుగానే ఏదైనా సింపుల్గా ఏదైనా బయట కనిపించేటి కొన్ని కొన్ని మాత్రమే నెరవేరుస్తారు తప్ప ఏదైతే అట్టడుగు వర్గాలకు ఏదైతే సంబంధించిన హామీలు ఇస్తారో ఎవరు కూడా దాన్ని నెరవేర్చే పరిస్థితులు అయితే లేదు అనమాట.